రెండు జెండాలు, ఈ రెండు జెండాలే అంతే, ఈ రెండు జెండాలు మాత్రమే అంతే. అటు సైడ్కి రండి, అటు సైడ్కి రండి.
జన సైనికుల కంటే అందరికీ అభిమానమే. దయచేసి మీరు వెనకాల తలలు ఎవరికి కనపట్లా, ఎంతో మంది లక్షల మంది ఇక్కడ వచ్చున్నారు, వాళ్ళందరూ వేల మంది కనపడాలి ఇక్కడ. ప్లీజ్, మీడియాకు కూడా బాగా ఇబ్బందికరంగా ఉంది, వెనకాల ఎవరు కనపడట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన నాయకులు అందరూ కూడా ఉన్నారు ఇక్కడ, ప్లీజ్.
జనసేనకులు మీ నాయకుడు ఎంతో క్రమశిక్షణ గల నాయకుడు. మేము చెప్తున్నా మీరు వినకుండా అట్టే పెట్టారంటే ఒకరు దించండి దయచేసి, అర్థం చేసుకోవాలి మీరు కూడా. ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి ఈ పక్క, అది కొంచెం మీడియాకి ఇబ్బంది అవుతుంది, కొంచెం దించండి. రైట్ సైడు ఇక్కడ ముగ్గురు పెట్టుకో ఉన్నారు. మీ పార్టీ మా పార్టీ రెండు క్రమశిక్షణ గల పార్టీలు, కొంచెం దించండి. మీ మనోక్రాంత్ రెడ్డి గారే చెప్పమంటున్నారు, కొంచెం దయచేసి.